Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో జగన్ గారు మరోసారి paramarsa యాత్రలకి బయలుదేరడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనం ఈ వీడియోలో కొద్దిగా తెలుసుకుందాం. మనకి ప్రస్తుతం మన రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఫిబ్రవరి పదకొండవ తేదీ నుంచి బడ్జెట్ సమావేశాలు ప్రారంభించడానికి సన్నాహాలు చేయడం జరుగుతుంది. మనకింతకు ముందు తెలిసిన విషయమే, jaganmohanreddy గారు శాసనసభకి ఆయన హాజరు కావడం లేదు. ఆయనకి ప్రతిపక్ష హోదా ఇస్తే తప్ప శాసనసభకి హాజరు కాను అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆయన గత సంవత్సరంన్నరగా శాసనసభకి హాజరు కాకుండానే ఉన్నారు. ప్రస్తుతం ఆయన ఏమైనా సరే బడ్జెట్ సమావేశాల్లో శాసనసభకి హాజరవుతారా లేదా అనేది పూర్తి స్థాయి సమాచారం అయితే బయటకు రాలేదు. కాకపోతే ఇక్కడ ఇంకొక సమాచారం బయటకు వచ్చింది. అదే అదేమిటంటే శ్రీ jaganmohanreddy గారు ప్రస్తుతం శ్రీ చంద్రబాబు నాయుడు గారిని దుర్భాషలాడినటువంటి శ్రీ అంబటి రాంబాబు గారు ప్రస్తుతం అరెస్ట్ అయ్యి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు. jaganmohanreddy గారు రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళి, లేదంటే శ్రీ అంబటి రాంబాబు గారి కుటుంబం ఉన్నటువంటి గుంటూరులోని ఆయన ఇంటికి వెళ్ళి ఆయన కుటుంబాన్ని పరామర్శించడానికి నిర్ణయం తీసుకున్నారని చెప్పి మనకు వార్తలు వస్తున్నాయి. అదేవిధంగా ఒక రెండు రోజుల క్రితం శ్రీ జోగి రమేష్ ఇంటి మీద దాడి జరిగింది. దీని వలన జోగి రమేష్ గారి కుటుంబం చాలా వరకు భయభ్రాంతులు అవ్వడం జరిగింది. కాబట్టి వాళ్ళను కూడా పరామర్శించడానికి ఇబ్రహీంపట్నంలో ఉన్నటువంటి శ్రీ జోగి రమేష్ గారి ఇంటికి కూడా ఆయన వెళ్తారని కూడా సమాచారం వస్తుంది. అంటే ప్రస్తుతం jaganmohanreddy గారు శ్రీ జోగి రమేష్ గారి ఇంటికి, శ్రీ అంబటి రాంబాబు గారి ఇంటికి వెళ్ళి వారి కుటుంబ సభ్యుల్ని పరామర్శిస్తారని చెప్పి మనకు వార్తలు రావడం జరుగుతుంది. కాకపోతే ఇంతకుముందు jaganmohanreddy గారు పరామర్శలకు వెళ్ళేటప్పుడు ఏ విధంగా వెళ్ళారనేది మనందరికీ తెలిసిన విషయమే. చాలా భారీ ఎత్తున జన సమీకరణ చేసి ఆ జనాలు రప్ప రప్ప నరికేస్తాము ఇటువంటి ఫ్లెక్సీలు పెట్టుకొని వాళ్ళు పరామర్శకి వెళ్ళడం జరిగింది. ప్రస్తుతం కూడా అదే విధంగా చేస్తారేమోనని భారీ ఎత్తున జన సమీకరణ చేసి శాంతి భద్రతలకి ఏమైనా సరే విఘాతం కలిగించే పరిస్థితులు ఏమైనా సరే వచ్చే అవకాశం ఉంటాయేమో అని చెప్పి ప్రస్తుతం పోలీసులు jaganmohanreddy గారికి ఈ paramarsa యాత్రకి ఏమైనా సరే అనుమతులు మంజూరు చేస్తారా లేదా, లేదంటే కొన్ని నియమ నిబంధనలకు లోబడి paramarsa చేయడానికి ఆయన అనుమతిస్తారా అనేది మనకి అతి త్వరలో తెలుస్తుంది. కాకపోతే ప్రస్తుతానికైతే jaganmohanreddy గారు ఈ అంబటి రాంబాబు గారింటికి, జోగి రమేష్ గారింటికి పరామర్శకి వెళ్ళడానికి నిర్ణయం అయితే తీసుకున్నారు. కాకపోతే అసెంబ్లీకి హాజరు అవుతారా లేదా అనే నిర్ణయం మాత్రం ఇంతవరకు YSRCP తరపు నుంచి ఏ విధంగానూ రాలేదు. కాబట్టి మనకు అతి త్వరలో పదకొండవ తేదీనే ఈ శాసనసభ సమావేశాలు ప్రారంభమవుతాయి. కాబట్టి ఈ లోపుగానే మనకి ఆయన ఏ విధమైన నిర్ణయం తీసుకుంటారనేది మనకు తెలుస్తుంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.